మంగళవారం విజయవాడ కనకదుర్గమ్మను రాష్ట్ర దేవాదాయ, ధర్మదాయశాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణానది, బుడమేరు వరదల వల్ల ఏర్పడిన ప్రమాదకర పరిస్థితుల నుంచి ప్రజలందరికీ ధైర్యం, స్థైర్యం ప్రసాదించాలని అమ్మవారిని ప్రార్థించినట్లు చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు దైవాన్ని ప్రార్థించడం ఆనవాయితీ అని, ఇలాంటి ఉపద్రవాల నుంచి ప్రజలను కాపాడేందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ నెలలో శాంతియజ్ఞం నిర్వహించేందుకు అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండడమే ఈ శాంతి యజ్ఞం ప్రధాన ఉద్దేశం అని చెప్పారు. నవరాత్రి ఉత్సవాలకు అమ్మవారి ఆలయాన్ని సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. వరదల వల్ల దెబ్బతిన్న ఆలయ పరిసరాల్లో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టినట్లు చెప్పారు. నవరాత్రుల్లోగా ఆలయ ఘాట్రోడ్డు పునర్నిర్మించి వాడుకలోకి తీసుకొస్తామన్నారు. ఆలయంలో ఇంజనీరింగ్ అధికారులు ఇదే పనిలో నిమగ్నమై ఉన్నారని చెప్పారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి ఆలయంలో సౌకర్యాల కల్పనే ప్రధాన లక్ష్యంగా మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పేర్కొన్నారు.
ఇక్కడ ఈ 10 రోజులుగా జరిగినటువంటి వర్షాలు, ఈ కృష్ణా జిల్లాలో జరిగిన వరద ప్రమాదాలు, వీటన్నిటిని కూడా అమ్మవారి దగ్గర నుంచి శాంతి కోరుకోవాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి దర్శనం విషయం. అలాగే కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం పరిసర ప్రాంతాల్లో అనేక రకాలుగా ఈ యొక్క కొండపైన ఉన్నటువంటి రాళ్ళు మట్టి జారడంతో రాళ్ళు కూడా జారి పడుతూ ఉన్నాయి. గతంలో కూడా ఇది జరిగాయి. ఇటీవల 31వ తారీఖు 1వ తారీఖున ఇక్కడ కూడా మళ్ళీ ప్రమాదం జరిగింది. ఘాట్ రోడ్డు కూడా ఆ రోజు నుంచి మూసివేయడం జరిగింది. భక్తులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కొన్ని నిర్ణయాలు తప్పని పరిస్థితుల్లో తీసుకున్నాం. ఏ పరిస్థితుల్లో దీన్ని రేపు నవరాత్రులకంతా ఈ రోడ్డుని మళ్ళీ పునర్నిర్మాణం చేసి దాన్ని వాడుకలోకి తేవాలి, భక్తులందరికీ కూడా ఉపయోగపడాలి అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని అధికార యంత్రాంగం అంతా కూడా దానికి సంబంధించినటువంటి టెక్నికల్గా ఇంజనీర్లు కానీ, అలాగే దానికి సంబంధించిన అడ్వైజర్లు, దానికి మనకున్నటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా దీనిలో నిమగ్నమై ఉన్నారు. అలాగే రాక్ మిటిగేషన్ కార్పొరేషన్ మనకి బెంగళూరులో ఉంది. గతంలో కూడా వాళ్ళు వచ్చి ఈ రాళ్ళు జారి పడిపోకుండా ఉండేదానికి కొంత ప్రయత్నం చేశారు. మళ్ళీ వాళ్ళని కూడా రమ్మన్నాం. వచ్చి వాళ్ళు కూడా చూశాక దీనికి పూర్తి స్థాయిలో ప్రస్తుతం రేపు ఉత్సవాల వరకు తాత్కాలికంగా అన్నీ మనం చేసినా శాశ్వత పరిష్కారంగా కనకదుర్గమ్మ ఆలయం మాస్టర్ ప్లాన్లో ఈ ప్రొటెక్షన్ అంతా కూడా ఉండాలని, నూతన రహదారులను ఏర్పాటు చేయడానికి దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లకు కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. ఇంతేకాదు, మళ్ళీ మళ్ళీ కూడా అమ్మవారి ఉత్సవాల సందర్భంలో సమావేశాలు పెడతాం. ఆ సమావేశాలను దృష్టిలో పెట్టుకొని అన్ని విషయాలను కూడా స్థానిక ప్రజాప్రతినిధులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు, ప్రభుత్వ అధికారులు అందరినీ కూడా సమన్వయం చేసుకొని భవిష్యత్తులో అమ్మవారి ఆలయ ప్రతిష్టని కాపాడడానికి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయగలరు.
సార్, దసరా ముందు
కాకూడదు, ప్రొటెక్షన్ ఏ విధంగా ఇవ్వాలి, వచ్చే భక్తులకి పూర్తి స్థాయిలో వాళ్ళకి భద్రతనివ్వాలి అనే దాని మీద ఇవాళ అన్ని ఏర్పాట్లు చేసి పనులు కూడా మొదలుపెట్టాం, జరుగుతూ ఉన్నాయి. రోడ్డు సౌకర్యం కూడా ఉండాలి అనే దాంతో రోడ్డు పనులు కూడా ఇప్పటికే మొదలుపెట్టాం. దాదాపుగా ఈ నెల చివరి వరకు అన్నీ కూడా పూర్తి చేయాలి. తాత్కాలికమైనటువంటి పనులన్నీ పూర్తి చేసి మళ్ళీ ఉత్సవాల సమయంలో ఎటువంటి ప్రమాదం జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రాంగణం, వాటి పరిస్థితులన్నీ అధ్యయనం చేసి పూర్తి స్థాయిలో జరగబోయే నవరాత్రుల ఉత్సవాల్ని విజయవంతంగా జరపడానికి మేము అలాగే మన ఇక్కడ పరిశీలన చేసేదానికి మనకి అవసరమైన ప్రొటెక్షన్స్ ఇవ్వడానికి కావాల్సిన హోంశాఖ కూడా పనిచేస్తుంది కాబట్టి పోలీస్ శాఖకు సంబంధించిన హోమ్ మినిస్టర్ గారిని కూడా ఇన్వైట్ చేయాలనుకున్నాం. ఒకరోజు పూజ ఇక్కడ కమిషనర్ ఆఫ్ పోలీసే చేస్తారు కాబట్టి వాళ్ళ యొక్క అవసరాన్ని గుర్తించి రేపు కమిటీలో, అఫీషియల్ కమిటీలో మంత్రుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి బాగా చేయాలనేదే మా ఆలోచన. దీనికి అందరినీ కూడా ఇన్వైట్ చేసి చేయడం.
సార్, ఘాట్ రోడ్లో
అందుకనే మేము అది మొదటి రోజు దుర్గా ఘాటే చూశాను. నాకు 3 వార్డులు ఆ రోజు కూడా ఉన్నా ఇక్కడికి వచ్చి దుర్గా ఘాటు రోడ్డు చూసిన తర్వాతనే నేను వెళ్ళడం జరిగింది. అప్పటికే కొంత ప్రణాళికలు తయారు చేసాం. టెక్నికల్ ఎక్స్పర్ట్స్ బయట వాళ్ళు కూడా ఉన్నారు.
దీనికి మనకి రాక్ మిటిగేషన్ కంపెనీ ఒక ఆర్గనైజేషన్ ఉంది బెంగళూరు. వాళ్ళు గతంలో కూడా వచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళకు చూపించిన తర్వాత ఈ ఉన్నటువంటి బోల్డర్స్ పైనుంచి పడకుండా శాశ్వతమైనటువంటి పరిష్కారం ఎలా చేయాలనే దాని మీద ప్రణాళికను తయారు చేస్తుంది. తాత్కాలికంగా మాత్రం రేపు ఉత్సవాలకు కావాల్సిన అంతా కూడా చేయడం జరుగుతుంది. గతంలో చేసి ఆపివేసిన పనిని కూడా పూర్తి చేయడానికి ఏ రకంగా చేయాలి, కాంట్రాక్టర్ ఉన్నాడా లేదా నాకు అవసరం లేదు, అవసరమైతే కాంట్రాక్టర్ని టెర్మినేట్ చేస్తాను, కాంట్రాక్టర్ పని చేయకపోతే టెర్మినేట్ చేస్తాను, మా ఇంజనీర్లు సహకరించకపోతే వాళ్ళను కూడా ఈ డిపార్ట్మెంట్ నుంచి మార్చివేయడం జరగదు, ఎవరిని ఉపేక్షించడం జరగదు. ఈ ఆలయ భద్రత కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అధికారులను కూడా సరిగా పనిచేయమంటున్నా వాళ్ళకు కూడా మేము సూచనలు ఇవ్వడం జరగద్ది. అధికారులు కాంట్రాక్టర్లు పనిచేస్తే పనిచేసినట్టు, అధికారులు ఉండే కాంట్రాక్టర్లు రాకపోతే వాళ్ళని టర్మినేట్ చేసి తీసేస్తాం, కొత్త కాంట్రాక్టర్లను పెడతాం. అవసరమైతే షార్ట్ టెండర్ పెడదాం, లేకపోతే వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి నామినేషన్ ప్రక్రియను కూడా ప్రయోగించి మేము వీటన్నిటిని కూడా భద్రతను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, దుర్గా ఘాటులో కేశ కంగశాల గతంలో ఉండేది.
ఇది మాస్టర్ ప్లాన్ డిజైనింగ్లో ఉంది. ఇప్పుడు మేము మాస్టర్ ప్లాన్ డిజైనింగ్లో ఉండగానే నేను కొన్ని విషయాలు చెప్పేశాను అనుకోండి, మాస్టర్ ప్లాన్లో ఆ రోజు నువ్వు చెప్పేవి మాస్టర్ ప్లాన్లో లేదు కదా అని.
అవును, అదే సార్.
ఆ పద్ధతి కాకుండా మాకు కొన్ని ఉన్నాయి. ఇవాళ మన నవ తిరిగి దుర్గాఘాట్లోనే చేయాలి, పవిత్ర సంగమంలో చేద్దామని మేము అక్కడంతా కూడా ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక చేసాం. ముఖ్యమంత్రి గారి రివ్యూ జరిగింది. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే, ఈ ప్రాంతంలో అయితే అమ్మవారి దగ్గర ఏ నవహారతులను కానీ చేస్తే ఎక్కువ మంది భక్తులు రోజువారీగా కూడా చూస్తారు. మనం ఇదేమి ఒకరోజు చేసే వదిలేసేదైతే అక్కడ ఒక ముఖ్యమైన రోజు పెడతాం, కానీ ఇది ప్రతిరోజు చేస్తున్నాం. ప్రతిరోజు చేయాలంటే అమ్మవారి సమక్షంలో అమ్మవారి పాదాల చెంత నవహారతులు జరిగితే బాగుంటుంది అనేటువంటిది ఒక అభిప్రాయం ఉంది. అభిప్రాయానికి ముఖ్యమంత్రి గారు కూడా సరేనని వారు ఆదేశాలు కూడా ఇచ్చారు. రేపు ఈ నవరాత్రుల పూజలకే నవహారతుల్ని ఇక్కడే మన కృష్ణానది ఒడ్డున మన దుర్గా ఘాట్లోనే ఇది ప్రారంభిస్తాం. తర్వాత దాన్ని విస్తరించడానికి ఏం కావాలి, ఇంకా ఎక్స్పాన్షన్కి ఎలా చేయాలి, వచ్చిన ప్రతి భక్తులు అక్కడికి వచ్చి హారతులు చూసే ఏర్పాటుకి చేయడానికి కూడా మేము ఒక ప్రణాళిక ఉంది. మాస్టర్ ప్లాన్ వచ్చాక దాన్ని చేస్తాం.
దసరా బోర్డు పడింది సార్. దసరా ముందు తర్వాత ఉంటుంది బోర్డు.
దసరాకి రాదండి, దసరా తర్వాతే ఉంటుంది బోర్డు.
ఇప్పుడు మంత్రుల్లో హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారు. ఆ కమిటీ తాత్కాలిక కమిటీలో.
సమన్వయ కమిటీ ఎప్పుడూ ఉంది, ఆ కమిటీని మేము వాడతాం. దీనికి ఇప్పటికిప్పుడే అమ్మవారి రెగ్యులర్ ట్రస్ట్ బోర్డు వేయాలంటే దీనికి నోటిఫికేషన్ ఇవ్వాలి, అప్లికేషన్ కాల్ ఫార్ చేయాలి, వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ తీసుకోవాలి మేము. ఆ తర్వాతనే ఇది ప్రభుత్వం దగ్గరికి వస్తుంది. ప్రభుత్వం దగ్గరికి వచ్చిన తర్వాత ఫైనల్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది. ఇంత హడావుడి, ఒక పక్క వరదలు, ఒక పక్క ఎన్యూమరేషన్లు, ఒక పక్క అమ్మవారి నవరాత్రుల ఉత్సవాలు, ఇక్కడ జరిగినటువంటి ప్రమాదకరమైన సంఘటనలు అన్నీ కలిపి మేమంతా ఒకే రోజు చేద్దామన్నా కూడా అది సరైన షేప్లో రాదు. మా ఉద్దేశం పూర్తి స్థాయిలో జరగాలి.
ఫెస్టివల్కి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందా, దేవస్థానం ఖర్చు తీసుకుంటారు?
ఎప్పుడు ఏదే జరిగిందో ఆ విధంగానే ఈ యొక్క కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయ నిధుల నుంచే ఖర్చు చేస్తాం. దీనికి అవసరమైనటువంటి డోనర్స్ను కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఎవరైనా ముందుకు వచ్చి కొన్ని కొన్ని ఐటమ్స్లో మేమున్నాం, మేము కూడా చేస్తాం, మాకు అవకాశం ఏంటని ఇస్తే తప్పకుండా ఈ కమిటీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, తీసుకుంటాం.
గతంలోనే మన తెలుగుదేశం ప్రభుత్వమే దీన్ని రాష్ట్ర పర్వదినంగా ప్రకటించింది సార్ దసరాని.
2017లో
ఇంతవరకు మనకి బడ్జెట్ అనేది కేటాయింపు జరగలేదు సార్ గత 10 ఏళ్ళలో.
అంటే
అంటే దీని మీద ఏదైనా కొద్దిగా ప్రోగ్రెస్ ఏమన్నా అంటే అందరూ.
ప్రోగ్రెస్ అంటే స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేయడానికి ఫెస్టివల్ని కూడా దీనిలో మనకి ఉంది స్టేట్ ఫెస్టివల్ కింద.
మొట్టమొదటి
అలాగే గత సంవత్సరం వెంకటగిరి అమ్మవారి జాతరను కూడా స్టేట్ ఫెస్టివల్ చేశారు.
వెంకటగిరి,
అంతకుముందు గంగమ్మ జాతరను కూడా స్టేట్ ఫెస్టివల్ చేశారు. ఇలా స్టేట్ ఫెస్టివల్ అనేవి ఉన్నాయి. అసలు స్టేట్ ఫెస్టివల్స్కి ఉన్న నామ్స్ ప్రకారం స్టేట్ ఫెస్టివల్స్ ఎన్ని చేస్తున్నాయి, వాటికి ఇప్పుడు జరిగేటువంటి దాంట్లో ఏం చేస్తున్నాం, ఇవన్నీ చూస్తూ కన్యకా పరమేశ్వరి అమ్మవారు పెనుగొండ, I think పెనుగొండలో ఆమె నిర్యాణం జరిగింది.
పశ్చిమ గోదావరి.
దాన్ని కూడా స్టేట్ ఫెస్టివల్ కింద అనౌన్స్ చేయండి అని ఆర్యవైశ్య ప్రముఖులందరూ మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఇటీవల ముఖ్యమంత్రి గారితో మాట్లాడాక ఫెస్టివల్గా డిక్లేర్ చేయడమే కాదు, అమ్మవారికి ఇచ్చేటువంటి సారె నైవేద్యం ప్రభుత్వం నుంచి ఫలానా దగ్గర నుంచి ఇవ్వండి అని ఆదేశాలు ఇచ్చారు. ఈ స్టేట్ ఫెస్టివల్లో ముఖ్యంగా మనం దానికి సంబంధించినటువంటి తాంబూలం ఇవన్నీ ఇవ్వడం అనేటువంటిది ముఖ్యం. అది ఇస్తాం మేము. నిధులు ఏ విధంగా ఇవ్వాలనేది ఒక నిర్ణయం చేయాలి, ఇంకా కాలేదు. చేసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తాం.
Thank you, thank you.